సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను ఎందు సంతోషించును భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును అవమానము రాగానే నిందవచ్చును మనుషుని నోటి మాటలు లోతు నీటి వంటివి అవి నదీ ప్రవాహము వంటివి జ్ఞానపు ఊట వంటివి తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగానున్నవి దెబ్బలు కావలనని వాడు కేకలు వేయును బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును కొండెగాని మాటలు రుచిగల భోజ్యములు అవి లోకడుపులోనికి దిగిపోవును పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు యహోవా నామము బలమైన దుర్గము నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగానుండును ధనవంతునికి వాని ఆస్తి పట్టణము వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును ఘనతకు ముందు వినయముండును సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చువాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు జ్ఞానుల చెవి తెలివిని వెదకును వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయును అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనపడును అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటబడును చీట్లు వేయుట చేత వివాదములు మానును అది పరాక్రమశాలులను సమాధానపరచును బలమైన పట్టణమును వసపరుచుకొనుట కంటే ఒకని చేత అన్యాయము నొందిన సహోదరిని వసపరుచుకొనుట కష్టతరము వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంతా స్థిరములు ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును జీవ మరణములు నాలుక వశము ప్రీతి ప్రీతిపడువారు దాని ఫలము తిందురు భార్య దొరికిన వానికి మేలు దొరికెను అట్టివాడు ఎహోవా వలన అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొను ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును సహోదరుని కంటెను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు ఆమెన్ ప్రభువ